ప్రతి ఒక్కరికి 9,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, రైల్వే ప్రయాణంలో సీనియర్ సిటిజన్స్ కు రాయితీ ఇవ్వాలని విశ్రాంత ఉద్యోగులు కోరారు. ఆంధ్రప్రదేశ్ రిటైర్ పెన్షన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామ్నగర్ 12వ లైన్లోని ఈపీఎఫ్ఓ ఆర్గనైజేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
జయప్రదం చేయండి. ఈరోజు జరుగుతున్న పికెటింగ్ను ఇవ్వాలి. మినిమం పెన్షన్ 9,000 ప్లస్ డిఏనే ఇవ్వాలి. మినిమం పెన్షన్ 9,000 ప్లస్ డిఏనే కల్పించాలి. రైల్వేల్లో సీనియర్ సిటిజన్స్ రాయితీలను కల్పించాలి. సీనియర్ సిటిజన్స్ రాయితీలను కల్పించాలి. రైల్వేలో సీనియర్ సిటిజన్స్ రాయితీలను.
అన్ని రకాల వైద్య సదుపాయాలు, సామాజిక పెన్షన్లు 4,000 ఇవ్వాలని, హయ్యర్ పెన్షన్స్ అందరికీ వర్తింపచేయాలన్నారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పుల్లారావు, పీడీసీసీ బ్యాంకు విశ్రాంత ఉద్యోగి గురువారెడ్డి, ఏపీఆర్పీఏ అధ్యక్ష కార్యదర్శులు జి శేషయ్య, రాంబాబు, కోశాధికారి BV Rao, beverage corporation section Ramarao, Dama Srinivasarao, Gandham Narasaiah, విశ్రాంత డిప్యూటీ కలెక్టర్ పేరయ్య తదితరులు పాల్గొన్నారు. Commissioner Satish, deputy commissioner Sammaiah పెన్షనర్స్తో మాట్లాడారు. పెన్షనర్స్ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
కెమెరా కిందనే ఉందన్నా, ఇక ఆన్ చేశాను కెమెరా కూడా. అంటే వాళ్ళు కట్టలేరట. అంటే మనం సేవ్ చేసుకున్న డబ్బులను కూడా మనకు చెందనీయకుండా, మనకు పిఎఫ్లో 40 సంవత్సరాలు చేసినా మనకు పెన్షన్ రానియకుండా, అదే ఎంపీలు ఎమ్మెల్యేలు లక్షల్లో లక్షల్లో పెన్షన్లు తీసుకుంటున్నారు, అన్ని సౌకర్యాలు క్వార్టర్ కూడా అనుభవిస్తున్నారు, ఫ్రీ ట్రావెలింగ్ అనుభవిస్తున్నారు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వాలని మనం ఐక్యంగా పోట్లాడకపోతే మనం దెబ్బతింటాం. కాబట్టి మనం అందరం ఐక్య పోరాటాలకు సిద్ధపడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ అన్ని సమస్యల మీద అటు రిటైర్డ్ పర్సన్స్, పెన్షనర్స్ కానీ, 2004 పెన్షనర్స్ కానీ, ఇంకా అసంఘటిత రంగంలో కొన్ని కొన్ని సెక్టార్లో అంగన్వాడీలు, ఆశాలు ఎటువంటి పెన్షన్ కనీసం గ్రాట్యుటీ కూడా నోచుకోవట్లా. వీళ్ళ సంఖ్య చూస్తే చాలా గణనీయంగా ఉంది. కాబట్టి వీళ్ళందరినీ ఐక్యపరచడం అనేది మన ప్రధాన కర్తవ్యంగా ఉండాలి. అట్లా ఐక్య ఉద్యమాలు నిర్మించి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తేనే మనం విజయం సాధించుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా భవిష్యత్తులో అటువంటి కర్తవ్యం తీసుకొని పనిచేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాబట్టి మనమంతా శ్రామికులం అనేటువంటి దృష్టితోటి ఈ శ్రమ చేసేటువంటి వాళ్ళకి తగిన న్యాయం కలగాలి. కాబట్టి కనీస న్యాయం అంటే 9,000 అంటే భార్యాభర్త బతకడానికి ఓ 15,000 16,000 కనీసమైనటువంటి పెన్షన్ రావాలి. ఈ డిఏతో కలిపితే 15,000 పైన రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ప్రభుత్వాలను మనం కేవలం ఓట్లేసి గెలిపించడమే కాదు, మనం ఓడించగలం అనేటువంటిది కూడా వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. మనం కనుక ఇంటింటికి వెళ్ళి మనకు జరిగేటువంటి అన్యాయాన్ని, దుర్మార్గాన్ని ప్రజలకు చెప్పి వీళ్ళని ఓడించాల్సిన అవసరం కూడా ఉంది అనేటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చి మీ మీ కోరికల్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. మీది ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో, మీ మినిమం పెన్షన్ 9,000కి మీరు పెంచాలనుకుంటున్నారో అది డెఫినెట్గా మేము మా పై అధికారులకి చెప్తాము. ఫేవరబుల్గానే మీకు వచ్చేటట్టు ఖచ్చితంగా నేను మాట్లాడతాను.
కాబట్టి మీరందరూ శాంతించండి. ఇది పరిష్కారం కావాలి అని అంటే ఢిల్లీ లెవెల్లోనే కావాలి. ఇక్కడ మేం చేసేది కానీ గుంటూరులో చేసేది కానీ ఏమి లేదు. మీ హయ్యర్ పెన్షన్ గురించి కూడా గుంటూరు ఆఫీసులో చాలా యుద్ధ ప్రాతిపదికన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సెంట్రల్ కమిషనర్ కొత్త ఆయన వచ్చారు. ఆయన డైలీ పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం రోజు ఎన్ని కేసులు అయినా కూడా వాళ్ళు వాకప్ చేస్తూ ఉన్నారు. అలాంటి కేసులు ఏదైనా పెండింగ్ కనుక ఉంటే అవి మా దృష్టికి తీసుకురండి, మేము గుంటూరు ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేసి అవి కూడా చేయించే ప్రయత్నం చేస్తాము.